అధిక ఉత్పత్తికి స్వేచ్ఛ, ఇంధన ఆదాలకు స్వేచ్ఛ, ఎక్కువ మరమ్మతు సమయం నుండి స్వేచ్ఛ, భారత ఇంజనీరింగ్ మరియు ఆవిష్కరణకు స్వేచ్ఛ, సురక్షితంగా ఉండడానికి స్వేచ్ఛ, మెరుగైన భవిష్యత్తుకు స్వేచ్ఛ. కొత్త నిర్మాణానికి బలమైన పునాదిని వేయాలన్నా, గనులలో పనిని సులభతరం చెయ్యాలన్నా, వైపరీత్యాల సమయంలో భద్రత కల్పించాలన్నా, కష్టతరమైన ప్రాంతాలలో మార్గాలను వెయ్యాలన్నా JCB ఎక్స్కవేటర్లు తమ బాధ్యతలను నిర్వహించడంలో ఎప్పుడూ ముందుంటాయి. ఎందుకంటే అవకాశాలు పరిమితం కానప్పుడు స్వేచ్ఛ కూడా పరిమితం కాకూడదు. స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు.